చప్పట్లు. ఇప్పుడు మల్కప్ప ఇందుమతి మెడలో పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాను. చప్పట్లు గట్టిగా. ఓకే, ఒక్కసారి ఒకరి చేయి ఒకరు పట్టుకున్నట్టు మేమిద్దరం ఒకటని చూపించండి. Thank you. Next జంట ఏర్పుల పల్లవి మరియు ఎం మహేష్. గట్టిగా చప్పట్లు కొడదామా? అటు పక్కన నిల్చోండి ప్లీజ్. ఇద్దరు పేరెంట్స్ వచ్చారు. మన రంగారెడ్డి జిల్లా కోఆర్డినేటరు ఏర్పుల జంగన్న కూతురు పల్లవి మరియు మహేష్. Welcome పల్లవక్క. జయరాజన్న గారు మరియు కాశీం సారు వీళ్ళిద్దరికీ పూలమాలలు అందించాల్సిందిగా కోరుతున్నాను. సింపుల్గా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పెళ్లి చేసుకుంటాం సార్. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా? గత 5 సంవత్సరాలుగా మన ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నటువంటి మహిళ పల్లవి. మరి తాను ఇంటర్మీడియట్ మధ్యలో ఆపి 2 సంవత్సరాలు చదువును ఇబ్బంది పడి మన సంఘంలో చేరిన తర్వాత కసిగా కష్టపడి ఇంటర్ పాస్ అయి లాసెట్ ఎంట్రన్స్లో ర్యాంక్ కొట్టి ఇప్పుడు లాయర్గా చదువుతా ఉంది. మహేష్ తను ఫోటో స్టూడియో నడిపిస్తూ ఉంటాడు. మన మీటింగ్లో ఒక వేదిక మీద నాకు కులం మతం వద్దని చెప్తే తాను ఆదర్శ వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు ప్రపోజ్ చేశాడు. మరి పల్లవి అంగీకరించి అలాగే మహేష్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంగీకరించారు. వీళ్ళకు గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు. మనందరి సమక్షంలో ఏప్రిల్ 14th వాళ్ళ పెళ్లి రోజుగా ఒక్కటవుతున్నారు. జంగన్న ఇటే రగలుతున్నావా బండి బండి ఇది. సో ఇప్పుడు ముందుగా పల్లవి మహేష్ మెడలో దండ వేయాల్సిందిగా మీ అందరి చప్పట్ల మధ్య కోరుతున్నాను. ఇప్పుడు మహేష్ స్లో మోషన్లో అమ్మాయి మెడలో దండ వేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ చప్పట్లు చప్పగా ఉన్నాయి. ఇప్పుడు చప్పట్లు ఇంకా కొంచెం. కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మరొక జంట స్నేహ మరియు సతీష్ కుమార్. చప్పట్లు గట్టిగా ప్లీజ్. ఇట్లే ఉండండి, ఇక్కడ ఉండండి, మీ జంటలు ఉండండి. వీళ్ళైతే మామూలు గోస కాదు. వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళెవరో నాకు తెలియదు. కానీ ఓ నెల కిందనేమో ఓ ప్రమాదకర వాతావరణంలో ఇక జీవితమే వద్దనుకున్న సందర్భంలో మీలాంటి వాళ్ళు ఎవరో మన ఫోన్ నెంబర్ ఇస్తే ఎత్తుక్కుండా మా ఇంటికి వచ్చి వీళ్ళు ముఖం కూడా తెలియదు మనకు అంతకుముందు. ఫస్ట్ వీళ్ళకు పని అప్పగించి వీళ్ళను పరిశీలించి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ తర్వాతనే వీళ్ళకి పెళ్లి చేయాలని ఈరోజు డేట్ చెప్తే ఆ రోజు వెళ్ళిపోయిళ్ళు, మళ్ళీ ఈరోజు కనిపించిర్రు. మరి ఎస్సీ మాల కులానికి చెందిన అబ్బాయి, బీసీ ముదిరాజు కులానికి చెందిన అమ్మాయి. చూడండి, అంటే మాట్లాడితే టైం ఎక్కువ అవుతుంది. ఈ సమాజంలో ఇంకా కులం అలాగే పచ్చిగా ఉంది. దాన్ని కాలుతో తన్నాల్సిన బాధ్యత ఎంఎన్ఎస్ సభ్యులదే. ప్రతి సభ్యుడు ఎంఎన్ఎస్ జిందాబాద్ జిందాబాద్. నిర్మూలిద్దాం కులాన్ని, మతాన్ని, మూఢనమ్మకాలని. సమాజంలో కులాంతర పెళ్లిళ్ళకి అసలు దారే లేదు. దొంగ పెళ్లిళ్ళకు దారులు ఉన్నాయి. సంబంధం లేని పెళ్లిళ్ళకి మధ్యలో కలిసి లివింగ్ టుగెదర్ అవ్వడానికి దారులున్నాయి. కో రిలేటివ్ రూమ్లకు దారులున్నాయి. పెద్ద వయసుండి భార్యాభర్తలున్న కలిసి బతకడానికి చట్టాలు అండగా ఉన్నాయి. కానీ కులాన్ని విడిచి పెళ్లి చేసుకొని గొప్పగా బతుకుతామంటే అవకాశం లేదు. అంత నీచమైన సమాజం తయారైంది. కాబట్టే కులాన్ని కూల్చాలి. ఆ క్రమంలో తల్లిదండ్రులను ఏడిపించడం మన లక్ష్యం కావద్దు. చదవాలి, పని చేయాలి, చెడ్డ అలవాట్లు లేకుండా గౌరవంగా బతికే స్థితిలో ఉంటేనే పెళ్లి చేసుకోవాలి. లేకపోతే పెళ్లి లేకుండా ఏం కాదు, పెళ్లి లేకుండా బతకొచ్చు. కాబట్టి బతుకుతూ బతుకునిచ్చే పెళ్లిళ్ళు జరగాలని కోరుతూ మనందరం ఇప్పుడు స్నేహకి తల్లిగారి ఇల్లు అన్నమాట. ఇప్పటి నుంచి మన సతీష్ కుమార్ ఈ బిడ్డ తల్లిదండ్రులు ఎట్లాగో ఇక మా కులం కాదు, మా బిడ్డ కాదు, మాకు సంబంధం లేదంటారు. కానీ ఇప్పుడు ఎవరికి సంబంధం? అప్పుడంటే ఒక్క అత్తగారే అడుగుతారు, కానీ ఊరూరు అత్తగారు ఉంటారా నీకు? ఇప్పుడు అన్ని జిల్లాలలో మామలు ఉంటారు, బావలు ఉంటారు, బామ్మర్దులు ఉంటారు. కాబట్టి మా బిడ్డకి ఇంత బంధం. ఇప్పుడు స్నేహ నవ్వుతూ మహేష్ మెడలో, సతీష్ కుమార్ మెడలో దండ వేయాల్సిందిగా కోరుతున్నాను. చప్పట్లు. ఇప్పుడు స్నేహ మెడలో సండ్రాస సతీష్ కుమార్, జహీరాబాద్ వికారాబాద్ జిల్లా సోదరుడు దండ వేయాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఈ ప్రమాణ పత్రాన్ని వారికి అందించాల్సిందిగా జయరాజన్న గారిని కోరుతున్నాను. తీసుకో ఫోటో ఇంకోటి. అలాగే పల్లవి మహేష్లకు అందించాల్సిందిగా కాసిం సార్ని కోరుతున్నాను. అలాగే ఇందుమతికి మల్కప్పకి అందించాల్సిందిగా అడ్వకేట్ సార్ని కోరుతున్నాను. ఒక్కసారి జంటల మధ్యలో ఉండండి అన్న ప్లీజ్. మీరు ఇలా మధ్యలో ఉండండి అన్న, ఇలా మధ్యలో ఉండండి అన్న, మీరు వాళ్ళిద్దరు మధ్యలో ఉండండి. ఇంకొంచెం ఇటు వర్ధిల్లాలి కులాంతర మతాంతర వివాహాలు. ఇప్పుడే వచ్చిన మన కవి భీమసేన అన్నకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఉమ్మడి ప్రతిజ్ఞ చదవాల్సిందిగా కోరుతున్నాను. ఎగ్జామ్ ప్యాడ్ అన్నది.
తొందరగా అందరూ మీరు బయటికి చదవండి. మేము ఇద్దరం ఈ రోజు నుండి భార్యాభర్తలుగా కలిసిమెలిసి జీవిస్తామని మా ఇష్టపూర్వకంగా ప్రకటిస్తున్నాము. మా ఈ ప్రయాణంలో ఒకరిని ఒకరం గౌరవించుకుంటూ సమానత్వంతో స్నేహపూర్వకంగా మెదులుతూ కష్ట సుఖాలను కలిసి అధిగమిస్తూ ఉన్నత విలువలతో క్రమశిక్షణగా జీవిస్తాము. కులమత ప్రాంత లింగ భేదము లేకుండా అజ్ఞాన అంధకారాలు వదిలి మహనీయులు చూపిన మార్గంలో శాస్త్రీయ సమసమాజ స్థాపనలో భాగస్వాములం అవుతామని ఇరువురి కుటుంబాలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ప్రజా సంఘాల సమక్షంలో కలిసి ప్రతిజ్ఞ చేస్తున్నాము. Jai Bheem, Jai Bheem. ఇప్పుడు వీళ్ళందరిని ఉద్దేశించి 2 నిమిషాలు, 2 నిమిషాలని కాదు, జయరాజన్న గారు.